గాస్పెల్ హాల్ అసెంబ్లీ చర్చి నుంచి జిహెచ్ ఫిలిప్స్ విజయ్ కుమార్ అక్రమాలకు పాల్పడ్డారని వారిని బహిష్కరిస్తున్నామని పేర్కొన్న గాస్పెల్ హాల్ అసెంబ్లీ చర్చి సంఘ పెద్దలు. అనంతపురం జిల్లా కేంద్రంలో కోర్టు రోడ్లో ఉన్న గాస్పెల్ హాల్ అసెంబ్లీ చర్చ్ సంఘ పెద్దలైన జిహెచ్ ఫిలిప్స్ రిటైర్డ్ ఎంఈఓ విజయ్ కుమార్ అక్రమాలపైన మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా గాస్పెల్ హాల్ అసెంబ్లీ చర్చ్ కాపరి వరప్రసాద్ రెడ్డి, సంఘ పెద్దలు ఆదినారాయణ, అస్లా ఫెర్రర్ దేవవరం, సంఘం సభ్యులు క్రాంతి అరోరా, జాన్ వెస్లీ ప్రసాద్ తదితరులు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ GH Philips retired MEO Vijay Kumar gospel hall assembly చర్చిలో అనేక అవినీతి అక్రమాలకు పాల్పడటం జరిగిందని, ముఖ్యంగా ఆంధ్ర బ్యాంకులో ఉన్న బ్యాంకు ఖాతాను వారి చర్చ్ పెద్దల అనుమతి లేకుండా ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకుకు మార్చుకోవటం జరిగిందని, అదేవిధంగా చర్చకు సంబంధించిన డిపాజిట్లు అన్నింటినీ కూడా వారి సొంత అవసరాల కోసం దాదాపు 40 లక్షల రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్ కూడా వాడుకోవటం జరిగిందని, వీటినన్నింటిపైన సరైన సమాధానం చెప్పటంలో జిహెచ్ ఫిలిప్స్ రిటైర్డ్ ఎంఈఓ విజయ్ కుమార్ తదితరులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరిగిందని, ఈ సందర్భంలోని వారి ఇద్దరిని కూడా హాల్ అసెంబ్లీ చర్చి నుంచి శాశ్వతంగా తొలగిస్తున్నామని, ఈ విషయాన్ని ఇతర క్రైస్తవ సోదరులంతా గమనించాలని గాస్పెల్ హాల్ అసెంబ్లీ చర్చ్ సంఘ పెద్దలు మీడియాకు వివరాలను వెల్లడించారు.
గాస్పెల్ హాల్ అసెంబ్లీ సంఘ సేవకుడుగా వరప్రసాద్ రెడ్డి నేను ఈ విషయాలు ప్రస్తుతమున్న సంఘ పెద్దల సమ్మతితో మీ అందరికీ పత్రికా ప్రకటన మూలంగా తెలియపరుస్తున్నాము. సంఘంలో గత కాలంలో ఫిలిప్ గారు చేసినటువంటి అరాచక కార్యాలను బట్టి ఆయన సంఘ పెద్దగా ఉండకుండా కొంతకాలము బహిష్కరించడం జరిగింది. ఆ మనసు మార్చుకొని తిరిగి వస్తారేమో అని నేటి వరకు కనిపెట్టుకున్నాము. ఇంతవరకు రాకుండా మాత్రమే కాకుండా వేరు సంఘము స్టార్ట్ చేసుకుని జరిపించుకుంటున్నారని మా అందరికీ తెలియవచ్చిన కారణాన ఇంకా వారు రారని మేము అర్థం చేసుకుని మరి ఈ విషయాలన్నీ కూడా పత్రికా ప్రకటన మూలంగా తెలియపరచాలని, రాబోయే దినాల్లో వారు ఏం చేసినా అది గాస్పల్ హాల్ అసెంబ్లీకి సంబంధం లేదని తెలియపరుస్తున్నాం. గత కాలంలో కూడా మరి గాస్పల్ అసెంబ్లీ హాల్ అని ఒక సొసైటీని ఫామ్ చేసుకున్నారు. దాని పక్షంగా వారు ఏం మాట్లాడినా తెలియపరిచినా కూడా అది మాకు సంబంధం లేదని తెలియపరుస్తూ వారు వేరుగా ఉన్న కారణాన వారి ప్రకటనలకు కానీ మరి దేనికి కూడా ఎవరు కూడా ఆమోదం తెలుపకూడదని, అంగీకరించకూడదని వారిని సంఘం నుంచి కూడా సంఘ పెద్దలుగా ఫిలిప్ గారిని, విజయ్ కుమార్ను అనర్హులని ప్రకటించినాము. ప్రస్తుతం సంఘానికి వారికి సంబంధం ఏమీ లేదని తెలియపరుస్తూ సంఘ సభ్యులుగా వారు ఉండరని తెలియపరుస్తున్నాము.
గాస్పల్ హాల్ సంఘ పెద్ద అయిన ఆదినారాయణ నేను నాతో పాటు నలుగురు పెద్దలు 2/7/2023 తేదీన పెద్దలుగా నియమించబడ్డాం. ఆనాడు మాకంటే ముందుగా వరప్రసాద్ రెడ్డి గారు అలాగే ఫిలిప్ గారు పెద్దలుగా ఉన్నారు. ఆ తర్వాత మేము 5 మంది, మొత్తం 7 మంది పెద్దలుగా నియమించబడ్డాం. అప్పుడు పెద్దలుగా నియమించబడతాం. మొట్టమొదటి మీటింగ్లో మేము ఫైనాన్స్ గురించి అడిగినప్పుడు వారు ఏం చెప్పారంటే 40 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్లు ఉందని చెప్పారు. కానీ రెండో మీటింగ్ మళ్ళీ పెద్దల మీటింగ్ జరిగినప్పుడు మరి 25 లక్షలకి తీసుకొని వచ్చారు. మా యొక్క సంఘ ఆదాయం ప్రతి నెల 2.5 లక్ష వస్తుంది. దాని ప్రకారం 2.5 లక్షల ప్రకారం సంవత్సరానికి 30 లక్షలు అవుతుంది. ఫిక్స్డ్లో ఉన్న 40 లక్షలు, మొత్తం 70 లక్షల రూపాయలు మాకు వివరాలు చెప్పాలా, దేనికి ఖర్చు పెట్టినారు అని చెప్పేసి మేము అడిగినప్పుడు 29/10/2023న 12:50 నా మీద దాడి చేపించాడు ఫిలిప్ గారే. అందుకు ప్రత్యక్ష సాక్షులు సంఘం అంతా చూస్తున్నారు. కాబట్టి డబ్బులు అడిగితే దాడి చేయడము, 1-2 నెలలు చూపించడము, తర్వాత వచ్చేసి మేము అన్నీ చెప్పినాము అయినా వాళ్ళు వినలేదంటారు. ఈ విధంగా ప్రజలను సంఘాన్ని మభ్యపెడుతూ ఇబ్బందులు పెడుతూ అడిగితే దాడి చేయడము మరి ఈ విధంగా చేస్తున్నాడు. కాబట్టి సంఘ పెద్దల తీర్మానం మేరకు ఎన్నో మీటింగులు, పెద్దల మీటింగులు దాదాపు 38 మీటింగులు సంఘ పెద్దల మీటింగ్ జరిగితే కేవలం 8 మీటింగులు మాత్రమే హాజరైనాడు. మరి ఇతరుల పెద్దలను లెక్క చేయకుండా వాళ్ళని అగౌరవపరుస్తూ అమర్యాదగా మాట్లాడుతూ ఎంతో నీచంగా చూస్తున్నాడు. తద్వారా 2023 నుంచి మేము ఓపిక పట్టి 2025 వరకు అతన్ని ఎంతో బ్రతిమాలాడకుండా సమాధానానికి రాలేదు. చివరకు 2/2/25 తేదీన అనర్హుడుగా సంఘ పెద్దగా ఫిలిప్ గారు, విజయ్ కుమార్ గారు అనర్హులను ప్రకటించాము. ఆనాటి నుంచి ఈనాటి వరకు వాళ్ళు తిరిగి వస్తారేమో మనసు మార్చుకొని అని చెప్పేసి చూసినా కూడా ఇంతవరకు రాలేదు. కాబట్టి ఈ దినం పత్రికాముఖంగా మేము తెలియజేయడం ఏమనగా వారిని ఇక మీద మరి ఈ సంఘం నుంచి బహిష్కరిస్తున్నాము. అంతేకాదు ఈ సంఘానికి భవిష్యత్తులో వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. ఇందులో సొసైటీ కూడా ఆయన 2015 నుంచి సొసైటీ కూడా పెట్టాడు. అప్పటి నుంచి లెక్కాచారాలు ఇంతవరకు కోటి పైన రూపాయలు కలెక్షన్ అయింది. దాన్ని కూడా చెప్పడం లేదు అతను అడిగితే. కాబట్టి ఇక మీదట గాస్పల్ హాల్ సంఘం పేరు చెప్పి అతను ఏదైనా చేసినట్టయితే మాకు సంబంధం లేదు, అతను ఏర్పాటు చేసుకున్న సొసైటీ కానీ గాస్పల్ హాల్ కానీ సంబంధం లేదని మేము పెద్దలుగా ప్రకటిస్తున్నాము.
నా పేరు doctor Kanthi Isaac Arora, gospel hall assembly founder member. మా తండ్రి గారు స్వర్గీయ కె పురుషోత్తం, కాంతి పురుషోత్తం గారు ఈ సంఘ సీనియర్ ఎల్డర్గా ఉండి మరణించడం జరిగింది. 2018వ సంవత్సరంలో సంఘ పెద్దలైనటువంటి పురుషోత్తం గారు, మోహన్ రావు గారు, వరప్రసాద్ రెడ్డి గారు వీరి యొక్క అనుమతితో సంఘము కష్ట సమయాల్లో ఈ కన్స్ట్రక్షన్ విషయంలో ప్రాబ్లం ఉన్నప్పుడు నాకు అప్పచెప్పడం జరిగింది. ఆ సమయంలో అందరి యొక్క అనుమతులు తీసుకొని, ప్రభుత్వ అధికారుల అనుమతులు తీసుకొని సంఘాన్ని కంప్లీట్ చేయడం జరిగింది. సంఘ సభ్యుల యొక్క అనుమతు, సంఘ సభ్యులు కూడా మాకు సహకరించడం జరిగింది. ఆ సమయంలో ఫిలిప్ గారు కూడా సంఘ పెద్దగా ఉండడం జరిగింది. ఆ సమయంలో సంఘ పెద్దలందరూ కలిసి సంఘానికి సంబంధించినటువంటి account, gospel hall assembly account మన ఆంధ్ర బ్యాంక్ కోర్ట్ రోడ్డు బ్రాంచ్ నందు ఉండింది. అందరూ ఏకగ్రీవ తీర్మానం చేసి దీన్ని ఇక్కడే ఉంచాలా, ఆంధ్ర బ్యాంక్ కోర్టు నందు ఉంచాలని చెప్పి తీర్మానించారు. కానీ ఇది అనుకోకుండా ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకుకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మాకు తెలియకుండా, సంఘ పెద్ద తెలియకుండా ఫిలిప్ అనే పెద్ద సంఘ పెద్ద ఉన్నటువంటి అతను ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు షిఫ్ట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత 19/9/18 తారీఖున చేయడం జరిగింది. ఆ తర్వాత తీర్మానం చేసినప్పుడు మాకు తెలియకుండా, అంటే మాకంటే సంఘ పెద్దలకు తెలియకుండా 27/9 తారీఖు నుంచి మొదలుకుంటే 26 అంటే జూన్ 18 తారీఖు వరకు, 18 సంవత్సరం వరకు దాదాపు 40 లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ను అకౌంట్కి వేసుకోవడం జరిగింది. ఈ అకౌంటు అతడు తన సొంతంగా ఏర్పాటు చేసుకున్నటువంటి అకౌంట్.